హాయ్ హలో అందరికీ, నేను మీ సతీష్ని. ఈరోజు మన వీడియోలో లాస్ట్ వీక్ మన ఎర్నింగ్ ఎంతనో తెలుసుకుందాం. దాంట్లో మనమైతే వేసింది ఒకటి ఓలాలో మాత్రమే. ఆ ఓలాలో మనకి ఎంత ఇన్సెంటివ్ వచ్చింది, ఎంత ఎర్నింగ్ చేసినాం, ఎన్ని ఆర్డర్లు కొట్టినాం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫాస్ట్
ola యాప్ ఓపెన్ చేసాం. ఇది వచ్చేసి మనం ఈరోజు 6 రైడ్లు 720 రూపాయలని. సరే, మనకు కావాల్సింది పోయిన వారం కాబట్టి ఎర్నింగ్ సెక్షన్, ఇది బ్యాలెన్స్, పేమెంట్ సక్సెస్ఫుల్ ఏమో నిన్నటిది మనకి ఇలా అకౌంట్ పడిపోయింది. బ్యాలెన్స్ కూడా ఎంత మనకి వస్తూనే ఉంటుంది, అది మనకు అవసరం లేదు. ఎర్నింగ్ హిస్టరీలో ఇది ఈ వారంది 2077. మనం పోయిన వారంది కావాలి కాబట్టి ఇది పోయిన వారంది 8675 రూపాయలు. ఇది ఇంక్లూడ్ ఇన్సెంటివ్ తోటి. ఇక్కడ చూడు మొత్తం మనది చూపిస్తుంది కదా, ఇదంతా వారంది ఇన్సెంటివ్ ఇక్కడ చూపించింది చూడండి. 693 రూపాయలు ఇన్సెంటివ్, ఎర్నింగ్ 7982, 7982 రూపాయలు, టోటల్ 8675 రూపాయలు. ఇది వచ్చేసి మనం డైలీ ఎంత ఎంత అయిందో, ఇది 1363 రూపాయలు. దీంట్లో మనకి ఇన్సెంటివ్ ఇంక్లూడ్ ఉంది 663 రూపాయలు. మామూలుగా అయితే 669 రూపాయలు మనది. మళ్ళీ వెనక్కి వచ్చినామంటే ఇది వచ్చేసి శనివారం 1200, శుక్రవారం 1518, గురువారం 866. ఇది ఒకటి మనకి దెబ్బేసింది ఈరోజు. ఆ రోజు మనకి 3 లేక చేయలేకపోయినాం, అయినా పర్లేదు అంత అయింది. ఇది బుధవారం వచ్చేసి 1073 ప్లస్ మళ్ళీ దీనికి మనం 300 రూపాయలు ఇంకో పోర్టర్లో వేసినాంలే, కొంచెం మనకి ఊరు బయట తీసుకుపోయి ఆర్డర్లు పడ్డది. ఆ నుంచి మనం వేరే యాప్ పోర్టర్ ఆన్ చేయగానే తెలుసు కదా పోర్టర్ కూడా, అందులో ఒక 350 రూపాయలు వచ్చేటట్టు మనకు పడ్డది. అది ఆ రోజు కవర్ అయిపోయింది. మంగళవారం వచ్చేసి 1301 రూపాయి, సోమవారం 1351. అంటే యావరేజ్గా మనకు డైలీ 1300 అనమాట. ఇందులో మనం మిస్ అయింది ఏంటంటే ఇది ఒకటి, గురువారం ఒకటి మిస్ అయింది, శనివారం ఆదివారం ఒకటి మిస్ అయింది. ఈ రెండు మిస్ అయినా లేకపోతే ఇంకా హైలైట్ ఉంటుంది అసలు. ఇది ఇంకా మనకి డైలీ వేజ్ కింద కూడా చూసుకోవచ్చు. రిఫండ్ అయితే ఏం లేదు, అడ్జస్ట్ క్యాష్ అవుట్ కూడా ఏం లేదు. క్యాష్ కలెక్షన్ 6400. 18 తారీఖు చూడండి, ఇంక్లూడెడ్ 693. 17 తారీఖు, 16 తారీఖు, 15 తారీఖు, 14 తారీఖు, 13, 12. ఓకేనా? టోటల్ వచ్చేసి మనకు 12వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఇది పోయిన వారం. ఇందులో మనం చూసారు కదా, ఇన్సెంటివ్ లేకపోతే అయితే 7982, అంటే 7 రోజులకి 7900. దీనికి మనకి ఇంకా టైమింగ్ చూపిస్తుంది, టైమింగ్ చూపిస్తే ఇంకా రోజు రోజు ఎంత చేసినా చూపిస్తుంది. అది మామూలుగా టైమింగ్ చూడాలంటే 9 రైడ్లు, ఇంకోటి రైడ్లు కూడా చూపిస్తుంది చూడండి, ఎన్ని అయినాయి మనకి రైడ్లు.
చూడండి, 17 తారీఖు 11 రైడ్లు, 18 తారీఖు 11 రైడ్లు, 11, 13, 8, 7, 11, 9. మొత్తం యావరేజ్గా మనం రోజు 10 ఆర్డర్ల లెక్కగా వచ్చాం అన్నట్టు, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువలో. ఇది వచ్చేసి ఒకటి 12 తారీఖు ఓపెన్ చేస్తే టైమింగ్ అయితే ఉండదు. ఫస్ట్ ఆర్డర్ వద్దాం మనం. ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి 6:46కి స్టార్ట్ అయితే లాస్ట్ ఆర్డర్ వచ్చేసి 7:35 PM. ఏ యావరేజ్ ఇంక ఇంతే అనుకోవాలి. ఇలా మధ్యలో మనకు 2-3 అవర్స్ గ్యాప్ కూడా తీసుకుంటాం అనుకో మనం.